హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. హ్యాండ్స్లో ముడతలు అన్నది వస్తాయి కదా, చాలా మందికి ముడతలు వస్తున్నాయి అంటారు. ఇలా చంకలో ఇక్కడ ముడతలు వస్తున్నాయి అంటారు కదా, అలా రాకుండా ఎలా కట్ చేయాలో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చూడండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అర్థం కాని వాళ్ళు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే, మీకు దీన్ని ఇప్పుడు మనము ఇది కరెక్ట్ ఇగో సీదా నుండి పెట్టుకోండి, ఇంత మిస్ కాదు. సీదా పైన ఇలా మనము ఒక 1 ఇంచ్ మనం హెమ్మింగ్ కోసమని 1 ఇంచ్ వదులుకోవాలి. చూడండి, ఇలా హెమ్మింగ్ కోసమని ఒక్క 1 ఇంచ్ ఇలా వదులుకొని దీన్ని కరెక్ట్గా ఇలా కరెక్ట్ పీటీ ఉంది కదా, ఇది షోల్డర్, దీని దగ్గర కరెక్ట్గా పట్టుకొని ఇది హైట్ అన్నది ఇలా పెట్టేసుకోవాలి. ఇగో చూడండి, ఇది కరెక్ట్ది, ఇది ఎక్స్ట్రా కుట్టు కోసము. చూడండి, ఇది ఇలా ఇది కుట్టు దగ్గర ఒక మార్కు చేసుకొని ఇది ఎక్స్ట్రా కుట్లకని ఇలా మార్కు చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసి దీన్ని హైటు ఇలా లైన్ గీసుకోవాలి. ఇది లైన్ గీసుకొని ఒక్క 1 ఇంచ్ వరకు, దీనికి 1 ఇంచ్ వరకు చేతి షేప్ ఇలా లైన్కు టచ్ చేస్తూ ఇలా షేప్ చేయాలి. ఇప్పుడు ఇందులోనే ఉంటది చేతు షేప్ అన్నది. మనము గోల్ తీసేటప్పుడు ఇలా ఎక్కువ గోల్ కానీ తీసామనుకోండి, ఇది అన్నది కొంచెం బుంగలాగా వచ్చేస్తుంది. అలా కాకుండా కొంచెం మీడియంగా ఇలా అని ఇలా షేప్ అన్నది ఇలా పోవాలి. అప్పుడు ఇది కరెక్ట్ సాఫ్ట్గా ఇలా ఈ పాయింట్ ఉంటది కదా, ఈ పాయింట్ను ఇది కొంచెం స్ట్రేట్ అనాలి. ఇది కిందికి ఇలా తీయొద్దు, ఈ షేప్తో పాటు ఇలాగే కిందికి రావద్దు. ఇది అన్నది ఇది మనం ఇది కరెక్ట్ కుట్టుది కదా, ఇది ఎక్స్ట్రా కుట్లది, ఇది స్ట్రేట్గా ఉండాలి. మనం పక్కల కుట్టేసేటప్పుడు మనకు డిఫరెంట్ రాదన్నట్టు, మళ్ళీ బుంగలాగా కూడా రాదు. ఇలా కట్ చేసుకుంటే షేప్ చేతి యొక్క షేప్ అన్నది కరెక్ట్గా వచ్చేస్తుంది. చాలా మంది ఇక్కడనే ఇది చేతు చూడండి. ఇప్పుడు లోతు కోసం కూడా ఎక్కడి నుండి ఎక్కడికి మార్క్ చేసుకోవాలో కూడా చాలా మందికి తెలియదు. ఇప్పుడు చూడు, లోతు అన్నది ఎలా మార్క్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ 1 ఇంచ్ వరకు ఇలాగే ఇలా గుర్తు పెట్టుకోవాలా. ఇది మన కరెక్ట్ కుట్టున్నది కదా, ఈ కుట్టు కంటే 1 ఇంచ్ మళ్ళీ పైకి ఇలా గుర్తు పెట్టుకొని ఇక్కడ షార్ప్గా స్టార్ట్ చేసి మిడిల్లోకి వచ్చేసరికి ఒక ముప్పావు ఇంచు, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ దాన్ని మిడిల్ ప్లేస్లో ఉండాలి. మళ్ళీ రాను రాను షార్ప్గా ఉండాలి. చూడండి, ఇలా ఇలా ఈ పీస్ అన్నది చూడండి ఇలా వస్తుంది. ఇది లోతు అని గుర్తుపెట్టడానికి ఇలా గుర్తు పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా మార్కర్ తోటి ఇలా గుర్తు పెట్టుకోండి, కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో ఇది. Okay friends, bye. వేళ్ళతోని క్రాస్ పట్టీని ఎలా కట్ చేస్తారో చూడండి. చూడండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు అనేవి కొంచెం ముందుకు పోయేలా చూడండి. సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు కానీ వీడియో టైం పెరుగుతలేదు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏమన్నా కామెంట్ రూపంలో చెప్పండి. ఇగో బెత్తెడు అంటే 4 ఏళ్ళ మీద ఒక ఏలు, 4 ఏళ్లతోటి ఒక డ్రా చేసుకుందాం ఫస్ట్. చూడండి, ఇటు 4 ఏళ్ళు, ఇటు 4 ఏళ్ళు. మనకు ఇది కూడా ఎట్లా తెలుస్తుంది అంటే మనం బ్యాక్ పార్ట్ పెట్టుకొని ఇలా చూసుకోవాలి. ఇంతకంటే కొంచెం తక్కువ పెట్టుకున్నా పర్వాలేదు, ఎందుకంటే డాట్స్ పోతుంది కాబట్టి. ఇది ఇప్పుడు ఇలా డ్రా చేసుకుందాము. ఇలా లైన్ గీసేసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఒక్క 2 ఏళ్ళు, ఒక ఏలును ఇక్కడ పైకి మార్క్ చేసినాం కదా, ఇక్కడ నుండి ఇక్కడికి బెత్తెడు మీద ఒక్క ఏలు ఇలా మనము ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని అన్నది షేప్ అన్నది ఇక్కడ టచ్ కావాలన్నట్టు. చూడండి, ఇదిగో ఇది టచ్ అయ్యి ఇది సమానంగా ఉంటుంది. ఇది క్రాస్ పట్టి యొక్క విధానం. చూడండి, ఎందుకోసం ఇక్కడే పెట్టిర్రు అంటే అని మీరు అడుగుతుండొచ్చు. ఎందుకంటే ఇది మనం ముందు భాగం ఉంటుంది కదా, ఇది డాట్ అన్నది ఇలా పోతుంది కదా, ఇలా పోయినప్పుడు మనము ఇలా చూడండి, ఇలా చూసుకుంటే ఇలా వచ్చేస్తుంది అన్నట్టు. ఈ డాట్ ప్లేస్లో ఈ డాట్ ఏ ప్లేస్లో ఉందో ఈ డాట్ ప్లేస్ వరకు అయిపోతుంది. కుట్టిన తర్వాత ఇలా వస్తుంది,
ఈ డాట్ వేసుకున్న తర్వాత ఈ షేప్ అనేది ఈడికి రావాలి.
ఇలా వచ్చేస్తుంది, ఇది రావాలి,
వస్తేనే కరెక్ట్గా ఈ ఫిట్టింగ్ అనేది కుదురుతుంది.
ఇది కరెక్ట్గా ఉంటుంది.
ఈ సూదిలాగా రావడానికి కారణం కూడా క్రాస్ పట్టి కూడా కొంచెం ఉంటుంది కదా.
దానికి కారణం క్రాస్ పట్టి దగ్గర. ఇప్పుడు ఇది అర్థమైంది కదా, 4 ఏళ్ళ మీద ఒక్క ఏలు, ఒక్క వేలు.
ఎలా వేలు
కొందరు ఏళ్ళు సమానముగా సన్నగా ఉంటాయి అనుకోండి, అది కొంచెం ఎక్కువ పెట్టుకోండి. అలా వేళ్ళతోటి క్రాస్ పట్టి ఇక్కడ 4 ఏళ్ళు, ఇక్కడ 4 ఏళ్ళు, ఇక్కడ 4 ఏళ్ళ మీద మళ్ళీ ఒక ఏళ్ళు పెట్టేస్తాము.
వేళ్ళతోటి క్రాస్ పట్టి.
క్రాస్ పట్టి కరెక్ట్గా వచ్చేసి ఎక్కువ మటుకు ఏ సైజు వాళ్ళకైనా ఇది యూజ్ అవుతుంది. చూడండి, ఈ వీడియో పూర్తిగా చూడండి.
చూడండి, ఇవన్నీ అన్ని వీడియోలు పార్ట్ పార్ట్గా మనము వీడియోలు తీసినాము. చూడండి, మీ వీడియోలలో అన్ని ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి, క్లియర్గా చెప్పినాము. కొత్తగా చూసే వాళ్ళకు చాలా అర్థమయ్యేలాగా బాగా చాలా బాగా చెప్పినాము. చేతి వేళ్ళతో చెప్పినాము, టేప్తో చెప్పినాము, అన్ని విధాలుగా చెప్పినాము. మొత్తం చూడండి.
వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. Okay, bye మరి ఇంకా.
Okay, bye.